ఓటర్గా నమోదు అయితేనే సరిపోదు, ఖచ్చితంగా ఓటేయాలి. ఈ భవిష్యత్తు ఓటు వద్దు. నిజాయితీగా మనకు అందరికీ ఆమోదయోగ్యమైన వాళ్ళకి మాత్రమే ఓటు వేయాలి. ఎటువంటి ప్రలోభాలకు కూడా మనము లొంగకూడదు. అందుకని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఏముంది, మీరు అందరూ కూడా ఇంకా ఎవరైనా మిస్ అయింటే ఓటర్గా నమోదు కాండి. తర్వాత ఓటర్గా నమోదు ఇప్పటికైన వాళ్ళు, తర్వాత కాబోయే వాళ్ళందరూ కూడా, మీరు అందరూ కూడా మీ సంబంధిత పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు వేయాలని చెప్పి మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మన ఓటు, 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 భవిష్యత్తు. మన ఓటు మన భవిష్యత్తు. మన ఓటు, మన ఓటు, మన ఓటు. Thank you.
ఓటరుగా నీ శక్తి తెలుసుకో. ఓటు హక్కు. మన జన్మ హక్కు. ఓకే, ఇంతటితో మనము ఇక్కడ క్లోజ్ చేసుకున్నాము. వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయమ్మా, వాటర్ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనం అందరము.